చందమామ రావే అని రాత్రిపూట అమ్మ పిలుస్తుందో లేదో తెలియదు, కానీ ఇప్పుడు ఆ చందమామపై నాలుగు అగ్రదేశాలు కన్నేశాయి. చందమామపైకి అడుగు పెట్టాలని ఉవ్విళ్ళూరుతున్నాయి. ఏ దేశానికి ఆ దేశం ప్లాన్లను వేసుకుంటున్నాయి. రెండు వేల ముప్పై నాటికి మనిషిని చంద్రుడిపై దింపాలని అమెరికా ప్లాన్ వేసింది. అదే సమయానికి చంద్రుడిపై రియల్ ఎస్టేట్ చేయడానికి డ్రాగన్ కంట్రీ రెడీ అవుతుంది. అయితే భారత్ మాత్రం వేచి చూసే ధోరణి కనిపిస్తుంది. రెండు వేల యాభై నాటికి జాబిలిపైకి చేరుకోవాలని యోచిస్తుంది. అయితే రష్యా మరో ప్లాన్తో తెరపైకి వచ్చింది. ఏకంగా అణు విద్యుత్ కేంద్రాన్ని నిర్మించేందుకు మాస్కో సిద్ధమైంది. తాజాగా ఆ వివరాలను రస్కోస్మస్ వెల్లడించి అసలు చంద్రుడిపై అణు విద్యుత్ కేంద్రం నిర్మించడం సాధ్యమేనా? అక్కడి పరిస్థితులను తగ్గట్టు రష్యా నిర్మించగలదా? రష్యాకు ఎవరు సాయం చేయనున్నారు? Watch the story.
చంద్రుడిపై అణు ప్లాంట్ సాధ్యమేనా? రెండు వేల ముప్పై నాటికి రష్యా టార్గెట్ రీచ్ అవుతుందా? జాబిలిపై అణు ప్లాంట్కు సవాళ్లేంటి? భూమి ఆవల ఇతర గ్రహాలపై నివాసం ఏర్పరచుకోవాలి అన్నది మనిషి కల. అందుకు అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తోంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు మధ్య కాలంలో అంతరిక్ష పరిశోధనల్లో నాసా అద్భుతాలను సృష్టించింది. పంతొమ్మిది వందల అరవైలోనే చంద్రుడిపైకి మానవ సహిత యాత్రలను నిర్వహించడానికి అపోలో పేరుతో అమెరికా ప్రాజెక్టులను చేపట్టింది. అప్పట్లో సోవియట్ యూనియన్తో పోటాపోటీగా పరిశోధనలు నిర్వహించి పైచేయి సాధించింది అగ్రరాజ్యం. అప్పట్లోనే అమెరికా వ్యోమగాములు చంద్రుడిపై అడుగుపెట్టారు. ఇది మానవ చరిత్రలో సాధించిన అద్భుతమైన ఘట్టంగా ప్రపంచం కొనియాడింది. ఆ తర్వాత అమెరికా నాసాకు కేటాయించే నిధుల్లో కోత విధించింది. దీంతో చంద్రుడిపై నాసా ప్రయోగాలకు బ్రేక్ పడింది. కానీ జాబిలిపై పరిశోధనలు మాత్రం నాసా ఆపలేదు. మరోవైపు చంద్రుడిపై భారత్, రష్యా, చైనా కూడా ఆసక్తి చూపుతున్నాయి. ఇందులో భాగంగా వచ్చే పది పదిహేను ఏళ్లలో జాబిల్లిపై దీర్ఘకాల ఆవాసాలను ఏర్పాటు చేయాలని ప్లాన్ వేస్తున్నారు. చంద్రుడి ఉపరితలం నుంచి నీరు, ఇతర వనరులను ఒడిసిపట్టాలనుకుంటోంది. ఈ క్రమంలో రష్యా ఓ అడుగు ముందుకు వేసింది. చంద్రుడిపై ఓ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ని నిర్మించేందుకు సిద్ధమవుతోంది. దీన్ని రెండు వేల ముప్పై ఆరు నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే రష్యా ప్లాన్లు వర్కౌట్ అవుతాయా? చంద్రుడిపై అమెరికా ఏమంటోంది? పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అపోలో మిషన్ ద్వారా ముగ్గురు వ్యోమగాములను చంద్రుడిపైకి నాసా పంపింది. చంద్రుడిపై అడుగుపెట్టిన తొలి మానవుడిగా నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చరిత్ర సృష్టించాడు. ఆ తర్వాత మళ్లీ చంద్రుడిపై మనిషి అడుగుపెట్టలేదు. అయితే అప్పట్లో అంతరిక్ష పరీక్షలపై అమెరికా, సోవియట్ రష్యా పోటాపోటీగా ప్రయోగాలు నిర్వహించాయి.
ఈ క్రమంలో చంద్రుడిపైకి కూడా తమ పౌరుల్ని పంపాలన్న రష్యా లక్ష్యం నెరవేరలేదు. అయితే యాభై ఏళ్ల తర్వాత మళ్లీ అమెరికాకు చెందిన నాసా మనిషిని పంపేందుకు ప్రయత్నిస్తోంది. ప్రపంచ పెద్దన్నగా ఆధిపత్యం చెలాయిస్తున్న అమెరికాకు అంతరిక్ష ప్రయోగాల్లో చైనా గట్టి పోటీని ఇస్తోంది. రెండు వేల ముప్పై నాటికి చంద్రుడిపై కాలు పెట్టాలని ప్రయోగాలను ముమ్మరం చేసింది. కానీ చైనా మాత్రం అందుకు విరుద్ధంగా అక్కడి ప్రాంతాలను స్వాధీనం చేసుకోవాలని కలలు కంటోంది. ఆ మేరకు చాంగీ మిషన్స్ పేరుతో చంద్రుడిపై బీజింగ్ భారీ ఆపరేషన్స్ చేపడుతోంది. రెండు వేల ఏడు అక్టోబర్లో మొదటిసారి చాంగీ మిషన్ను డ్రాగన్ ప్రయోగించింది. రెండు వేల పంతొమ్మిదిలో చైనా చేపట్టిన చాంగీ ఫోర్ మిషన్తో స్పేస్ రేసులో అమెరికాకు గట్టి సవాల్ను చైనా విసిరింది. చైనా చాంగీ ఫోర్ తర్వాత మరిన్ని ప్రతిష్టాత్మక ప్రతిపాదనలతో ముందుకు వచ్చింది. రెండు వేల ఇరవైలో చైనా చేపట్టిన చాంగే ఫైవ్ మిషన్ విజయవంతంగా చంద్రుడిపై ల్యాండ్ అయింది. అక్కడి రాళ్లు, మట్టి నమూనాలను సేకరించింది. తాజాగా అందులో కొత్త ఖనిజం ఉన్నట్టు చైనా శాస్త్రవేత్తలు ప్రకటించారు. ఇక భవిష్యత్తులో కొత్త మూడు మిషన్లను చేపట్టనున్నట్టు చైనా చెప్తోంది. చైనా తదుపరి మిషన్ చాంగే సెవెన్తో చంద్రుని దక్షిణ ధ్రువం దగ్గర నీటి వనరుల పరిశోధనపై దృష్టి సారిస్తుంది. రెండు వేల ముప్పైలోగా ఏకంగా రియల్ ఎస్టేట్ చేసేలా ప్రణాళికల్ని సిద్ధం చేస్తోంది. యుద్ధం, వాణిజ్యం ఏదైనా అమెరికాతో పోటీకి డ్రాగన్ సయ్యంటోంది. ఆర్టెమిస్ మిషన్ ద్వారా చంద్రుడిపై మళ్లీ కాలుపెట్టి ఏకంగా కాలనీలను కట్టేసేందుకు అమెరికా సిద్ధమవుతోంది. కానీ అమెరికా కంటే ముందే చంద్రుడిపై పాగా వేసేందుకు మిషన్ చాంగీతో చైనా షాకిస్తోంది. నేలపైనే కాదు, చంద్రుడిపైన అమెరికాతో పోటీ పడుతోంది. ఇక మూన్ రేసులో నేనున్నానంటూ భారత్ ఈ మూడు దేశాలకు సంకేతాలిచ్చింది. చంద్రుడి దక్షిణ ధ్రువంపై విక్రమ్ ల్యాండర్ని ఇస్రో విజయవంతంగా దింపింది. ప్రపంచ దేశాలు అడుగుపెట్టేందుకు సాహసించని చంద్రుడి దక్షిణ ధ్రువంపై తిరంగాను పాతి ఇస్రో సంచలనం సృష్టించింది. చంద్రయాన్ త్రీ మిషన్ని విజయవంతం చేసి భారత్ ప్రశంసలు అందుకుంది. చంద్రుడిపై మిషన్లతో నాలుగు దేశాలు బిజీ బిజీగా ఉన్నాయి. ఈ క్రమంలో రష్యా తాజాగా కొత్త సమాచారాన్ని ఇచ్చింది. చంద్రుడిపై అణు విద్యుత్ ప్లాంట్ని నిర్మించడానికి రెడీ అంటూ తాజాగా రోసాటమ్ని వెల్లడించింది. రోసాటమ్ అంటే రష్యన్ స్టేట్ న్యూక్లియర్ కార్పొరేషన్. చిన్నపాటి అణు విద్యుత్ ప్లాంట్ నిర్మించాలని రోసాటమ్ లక్ష్యంగా పెట్టుకుంది. చంద్రుడిపై నిర్మించే ఆ ప్లాంట్లో అర మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి కానుందని రోసాటమ్ చీఫ్ అలెక్సీ లిఖాచెవ్ వెల్లడించారు. ఒక మెగావాట్ విద్యుత్తో సుమారు రెండు వేల నుంచి మూడు వేల ఇళ్లకు ఏడాదికి విద్యుత్తును అందించొచ్చు. అంటే అర మెగావాట్తో సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల ఇళ్లకు విద్యుత్తును అందించొచ్చన్నమాట. చంద్రునిపై నిర్మించే ఈ అణు విద్యుత్ కేంద్రం విషయంలో అంతర్జాతీయ సమాజం కూడా కలుస్తుందని రోసాటమ్ చీఫ్ లిఖాచెవ్ వెల్లడించారు. ప్రధానంగా తమ మిత్రదేశాలైన చైనా, భారత్ ఈ ప్రాజెక్టులో పాల్గొంటున్నట్టు తెలిపారు. తమ మూడు దేశాల భాగస్వామ్యంలో ఇది తొలి ప్రాజెక్టు అవుతుందని రష్యా తెలిపింది. రష్యాకు చెందిన అంతరిక్ష సంస్థ రాస్కోస్మస్ ఆధ్వర్యంలో ఈ ప్లాంట్పై కసరత్తు చేస్తున్నట్టు మాస్కో తెలిపింది. రెండు వేల ఇరవై మూడు నాటికి ఈ ప్లాంట్ నిర్మాణాన్ని పూర్తి చేయాలని రష్యా లక్ష్యంగా పెట్టుకున్నట్టు ఈ ఏడాది మేలోనే ప్రకటించింది. ఈ ప్రాజెక్టును International Lunar Research Station I L R S ద్వారా అభివృద్ధి చేయనుంది. అయితే ఈ ప్లాంట్ను రష్యా ఎందుకు నిర్మిస్తోంది అంటే చంద్రుడిపై భవిష్యత్తులో ఏర్పాటయ్యే మిషన్లకు ఈ ప్లాంట్ విద్యుత్తును అందించనుంది. చంద్రుడిపై రెండు వేల యాభై నాటికి తమ స్థావరాన్ని స్థాపించాలని భారత్ భావిస్తోంది. ఈ క్రమంలోనే రష్యా విద్యుత్ ప్లాంట్పై భారత్ ఆసక్తి పెంచుకున్నట్లు తెలుస్తోంది. అయితే రష్యా, చైనా, అమెరికా అంతకుముందే చంద్రుడిపై అడుగుపెట్టి అక్కడి ప్రాంతాలను తమ సొంతం చేసుకోవాలని ప్లాన్లు వేస్తున్నాయి. ఇండియా టార్గెట్ లేటుగా ఉన్నా అప్పటికీ చంద్రుడిపై పూర్తిగా అవగాహన వస్తుందని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చెబుతోంది. చంద్రుడిపై అణు విద్యుత్ ప్లాంట్ నిర్మించడం ఏమాత్రం ఈజీ కాదు. ఎందుకంటే చంద్రుడిపై మనిషి నివసించే పరిస్థితులు లేవు. మరి రష్యా అణు విద్యుత్ కేంద్రాన్ని ఎలా నిర్మిస్తుంది అంటే మానవ ప్రమేయం లేకుండా న్యూక్లియర్ ప్లాంట్ నిర్మించాల్సి ఉంటుంది. అంటే పూర్తిగా రోబోటిక్ ఇతర టెక్నాలజీని వాడాల్సి ఉంటుంది. వాస్తవానికి చంద్రుడిపై కఠిన పరిస్థితులుంటాయి. ఉష్ణోగ్రతలు, రేడియేషన్ వంటి పరిస్థితులను తట్టుకునేలా ఈ ప్లాంట్ని పూర్తిగా రిమోట్ ఆధారంగా నిర్మించనున్నారు. చంద్రుడిపై ఇప్పటికే పరిశోధనలు చేసిన చైనా, భారత్ అనుభవాలను రష్యా ఉపయోగించుకోనుంది. ఈ ప్రాజెక్టుతో ఎలాంటి లాభాలున్నాయి అంటే చంద్రుడిపై ఒకవేళ ఈ అణు విద్యుత్ ప్లాంట్ నిర్మించడం సక్సెస్ అయితే ఇతర గ్రహాల్లో మనిషి అడుగు పెట్టడం ఈజీ అవుతుంది. అంతేకాదు చంద్రుడిని పూర్తిగా శోధించొచ్చు. అయితే అదే సమయంలో సవాళ్లు కూడా ఉన్నాయి. మూన్పై ప్రాజెక్టు చేపట్టడం అంటే ఆషామాషీ కాదు. కొన్ని వేల కోట్ల డాలర్ల బడ్జెట్ అవసరం. సాధారణంగా భూమిపై ఒక మెగావాట్ అణు విద్యుత్ ప్లాంట్ నిర్మించడానికి అరవై లక్షల నుంచి తొంభై లక్షల డాలర్ల మేర ఖర్చవుతుంది. మన కరెన్సీలో చెప్పాలంటే యాభై కోట్ల నుంచి డెబ్బై ఐదు కోట్ల రూపాయలన్నమాట. అలాంటి ప్రాజెక్టు చంద్రుడిపై నిర్మించాలంటే ప్రతి వస్తువును ఇక్కడి నుంచి చంద్రుడికి తరలించాల్సి ఉంటుంది. ఇది అత్యంత వ్యయ ప్రయాసలకు సంబంధించిన అంశం. ఇక న్యూక్లియర్ ప్లాంట్ నిర్మాణమే అత్యంత క్లిష్టమైంది. అంతేకాకుండా రేడియో యాక్టివ్ పదార్థాలను కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఈ క్రమంలో ఏ ప్రమాదం జరిగినా పరిస్థితులు దారుణంగా ఉంటాయి. ప్లాంట్ నిర్మించిన తర్వాత దాని భద్రతా ప్రమాణాలు, రేడియో యాక్టివ్ పదార్థాల నిర్వహణకు నిబంధనలు ఏర్పాటు చేయటం సవాళ్లతో కూడుకున్నది. ఈ ప్రాజెక్టుకు అంతర్జాతీయ ఒప్పందాలు, న్యూక్లియర్ భద్రతా నియంత్రణలు, ఖనిజ నిర్వహణకు సంబంధించిన నిబంధనలు అవసరం. ఈ ప్రాజెక్టుతో లాభాలు ఎన్ని ఉన్నాయో సమస్యలు కూడా అన్నీ ఉన్నాయి. అయితే ఈ ప్రాజెక్టును రష్యా అనుకున్నట్టు రెండు వేల ముప్పై ఆరు నాటికి పూర్తి చేయగలదా? దానికి చైనా, భారత్ కలిసి పనిచేయగలవా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి.